హాయ్ ఫ్రెండ్స్, గడిచిన రెండు వీడియోలు మీరు చూసారు. గడిచిన రెండు వీడియోల్లో కూడా చక్కని సమాధానాలు మనం ఈ డిచ్కీ బాబా అడిగిన ప్రశ్న పత్రంలో నుండి మనం ఇచ్చాం. అయితే ఈ మూడవ ప్రశ్నకు కూడా మనం ఆధారం చూపిస్తున్నాం. ఈ మూడవ ప్రశ్నకు కూడా మనం ఆన్సర్ ఇస్తున్నాం. ఏంటి అంటే ఈ మూడవ ప్రశ్న, మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా అని అడిగాడు. ఈ మూడవ ప్రశ్నని మన దేవుడికి ఆధారాలు ఉన్నాయో లేదో మనం ఇప్పుడు క్లియర్గా చెప్దాం. ఈ వీడియోని కూడా మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. లైక్ కంపల్సరీగా చేయండి, ఓకేనా? ఎందుకంటే లైక్ చేయడం ద్వారా అనేకులకి ఈ వీడియో చేరుతుంది. అయితే ఈ యొక్క వీడియోలో మనం చూస్తే మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా అనే ఈ ప్రశ్నను మనం ఈరోజు మనం పరిశీలన చేయబోతున్నాం. మన దేవునికి ఆధారాలు ఉన్నాయా? ఉన్నాయి ఆధారాలు, చాలా ఆధారాలు ఉన్నాయి. ఈ యొక్క భూమిపై ఉన్న ప్రతి ప్రజ కూడా ప్రజలు కూడా వివిధ భాషలు మాట్లాడుతున్నారంటే ఆ భాషలు ఇన్ని రావడానికి గల కారణం ఒకే ఒక్క దేవుడు, ఆయనే మన దేవుడు. అది గొప్ప ఆధారం కాదా? బాబేలు గోపురం దగ్గర చూడండి, అనేక భాషలు తారుమారయ్యాయి. ఆ భాషలు తారుమారవడానికి, ఇన్ని దేశాల్లో ప్రజలు ఉండడానికి గల కారణం ఎవరు? మన దేవుడే కదా. ఇది గొప్ప ఆధారం కాదా? ఇంకొక ఆధారం మనం చూస్తే యూఫ్రటీస్ నది ఎక్కడుంది? అది మనకు తెలుసు బాగా. ఆ యూఫ్రటీస్ నది గురించి ఆది కాండంలో రాయబడింది. ఆ యూఫ్రటీస్ నది అంట ఆ నేలనంతటినీ తడపడానికి అది దేవుడు ఏర్పాటు చేసిన నది. అది ప్రపంచంలో ఇప్పటికీ ఉంది. ఇది గొప్ప ఆధారం కాదా మన దేవుడు ఉన్నాడు అనడానికి మన దేవునికి? అదేవిధంగా మన దేవునికి ఇంకొక ఆధారం ఏంటి అంటే, చాలా ఉన్నాయి ఆధారాలు. అంటే ఆధారాలను చూస్తే మన దేవుడు ఉన్నాడు అనడానికి నోవాహ వాడ, బాబేలు గోపురం ఇవన్నీ వస్తాయి. అలాగే మన దేవుడు ఉన్నాడు అనడానికి యేసయ్య జన్మించిన స్థలం ఎప్పటికీ ఉంది, అది భద్రం చేయబడి ఉంది, బెత్లెహేము. ఆ యొక్క ప్రభువు మరి పుట్టిన స్థలం ఎప్పటికీ కూడా భద్రం చేయబడి ఉంది. అది ఆధారం కాదా మన దేవునికి? మన దేవునికి ఇంకా ఆధారం ఏంటి? యేసు ప్రభు పెరిగినటువంటి నజరేత్ అనే గ్రామం ఎప్పటికీ ఉంది, నజరేత్ అనే ఊరు. యేసు ప్రభు బాప్టిజం తీసుకున్నటువంటి యోర్దాను అనే నది ఎప్పటికీ కూడా ఉంది కదా, అది కూడా ఆధారమే కదా మన దేవునికి. మన దేవునికి ఇంకా ఆధారం ఏంటి అంటే, మన దేవుడు మన యేసు ప్రభు మనిషిగా ఈ లోకంలో శరీరధారిగా ఈ లోకంలో నడుచుతున్నప్పుడు, ఆయన జీవిస్తున్నప్పుడు ఆయన సంచరించిన ప్రదేశాలు అనేక ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆధారాలే. గలిలీ కావచ్చు, ఖానా కావచ్చు, నజరేత్ కావచ్చు, యెరూషలేం కావచ్చు, సమరయ కావచ్చు, అనేక ప్రాంతాలు అనేక ప్రాంతాలు సిరియా దేశం కావచ్చు, ఇవన్నీ కూడా మన దేవుని యొక్క ఆధారాలే మన దేవునికి ఆధారాలే. ఇంకా మన దేవునికి ఆధారాలు కావాలని మీరు అడిగితే చూడండి, యేసుప్రభు పుట్టినప్పుడు ఎవరు పరిపాలన చేస్తున్నారు? రోమారాజు, రోమా చక్రవర్తులు. రోమా చక్రవర్తుల్లో అగస్టస్, సీజర్ అగస్టస్, అలాగే అనేక మంది రాజుల పేర్లు అంత రాయబడి ఉన్నాయి. పిలాతు గురించి రాయబడి ఉంది, పైలట్. ఇవన్నీ కూడా ఆధారాలు కదా, ఆధారాలే. అలాగే మన దేవుని యొక్క మన దేవునికి ఇంకా ఆధారం అడిగితే మన దేవుడు ఆయన జన్మించిన స్థలం గురించి చూసాం ఆధారంగా, ఆయన పెరిగిన నజరేతు గురించి చూసాం, ఆయన బాప్టిజం తీసుకున్న యోర్దాను నది ఆధారంగా చూసుకున్నాం, ఆయన సిలువ వేయబడినటువంటి కలవరి కొండ, గొల్గొతా కొండ, అది కూడా ఆధారమే. ఆయన సమాధి చేయబడినటువంటి సమాధి కూడా ఆధారమే. ఆ సమాధి ఇప్పుడు ఖాళీగా ఉంది, అది చాలా భద్రం చేయబడి ఉంది. అది అనేక మంది ఆ సమాధిని విజిట్ చేస్తూ వస్తున్నారు. ఆ సమాధిని అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రభుత్వము చక్కగా దాన్ని ఏం చేసిందంటే భద్రం చేసింది. యేసు ప్రభువు సంచరించిన ప్రతి ప్రాంతాన్ని, యేసు ప్రభు పుట్టిన ప్రాంతాన్ని, యేసు ప్రభువు బాప్టిజం తీసుకున్న యోర్దాను నదిని, యేసు ప్రభువు మరి సిలువ వేయబడిన కల్వరి కొండని, యేసు ప్రభువు మరి సమాధి చేయబడిన సమాధిని అన్నిటినీ కూడా ఇజ్రాయెల్ దేశము భద్రపరిచింది. ఇన్ని ఆధారాలు ఉన్నాయి. యేసు ప్రభువు నలభై రోజులు ఆయన లేచిన తర్వాత నలభై రోజులు భూమిపై సంచరించి అనేక అద్భుత కార్యాలు చేసిన తర్వాత ఆయన తండ్రి దగ్గరికి కొనిపోబ కొనిపోబడుతున్నప్పుడు ఆయన వెళ్ళాడే ఒలీవల కొండ. ఆ కొండ కూడా ఇప్పటికీ కూడా ఉంది, అది కూడా ఆధారమే. ఇన్ని ఆధారాలు ఉన్నాయి, ఇంకా చాలా ఆధారాలు చూపించవచ్చు. కానీ మన వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, మన వీడియో ఎంత లెంత్ తక్కువ ఉంటే అంత మంచిది. ఎందుకంటే మన ఆన్సర్స్ చాలా ఉన్నాయి, బైబిల్ నిండా ఆన్సర్లే, బైబిల్ నిండా మన ఆధారాలే మన దేవునికి. బైబిల్ ఉన్న ప్రతి స్థలము కూడా భూమి మీద ఇప్పటికే ఉంది, భూమి మీద ఇప్పటికీ ఉంది. మన దేవునికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఎందుకు మన దేవునికి ఆధారం ఏంటో తెలుసా? ఈ భారతదేశమేనండి. భారతదేశమే. దేవుడు భూమిని సృజించాడు, ఆ భూమిలో భారతదేశం లేదా? మరి ఇది ఆధారం కాదా? మన దేవుడు సూర్యచంద్ర నక్షత్రాలను సృజించాడు, మరి ఆ సూర్యచంద్ర నక్షత్రాలు మనకు కనిపించలేదా? అవి ఆధారం కాదా? మన దేవుడు సముద్రాలను సృజించాడు, సముద్రము ఆధారం కాదా? మన దేవుడు చూడండి, సమస్తమును సృజించిన దేవుడు ఆయన, ఈ సృష్టి ఆయనకు ఆధారం. ఇన్ని ఆధారాలు ఉంటుంటే వీళ్ళు ఆధారం కావాలంటారేంటి? మన దేవునికి ఇన్ని ఆధారాలు ఉన్నాయి. వాళ్ళ దేవుడు ఉన్నాడు అనడానికి వాళ్ళ దేవునికి ఆధారాలు ఒక్కటి కూడా లేవు. వాళ్ళ దేవుళ్ళు ఉన్నారు అనడానికి కానీ, వాళ్ళ దేవుళ్ళు ఒకప్పుడు ఉండేవారు అనడానికి కానీ వాళ్ళ దేవుళ్ళకి ఎటువంటి ఆధారాలు లేవు, రుజువులు లేవు.
వాళ్ళు నమ్మనవసరం లేదు అందుకే. కానీ మన దేవుడు ఉన్నాడు అనడానికి గొప్ప గొప్ప ఆధారాలు ఉన్నాయి. మీకు చెప్పాను కదా, మన దేవుడు ఉన్నాడు అనడానికి మనం మాట్లాడుతున్న భాషలు, మన దేవుడు ఉన్నాడు అనడానికి యూఫ్రటీస్ నది, మన దేవుడు ఉన్నాడు అనడానికి ఇస్రాయేల్ దేశం, మన దేవుడు ఉన్నాడు అనడానికి ఇస్రాయేల్ దేశంలో ఆ చుట్టుపక్కల దేశాల్లో ఉన్నటువంటి మరి అనేక మంది ప్రాంతాలు, మన దేవుడు ఉన్నాడు అనడానికి ఆయన పుట్టిన స్థలం బెత్లెహేం గ్రామం, మన దేవుడు ఉన్నాడు అనడానికి ఆయన పెరిగిన నజరేతు గ్రామం, మన దేవుడు ఉన్నాడు అనడానికి ఆయనకి ఆధారం ఏంటంటే ఆయన తీ ఆయన బాప్టిజం తీసుకునే యొర్దాను నది. మన దేవునికి ఆధారం ఏంటంటే ఆయనను సిలువ వేసినటువంటి స్థలము కల్వరికొండ. అలాగే ఆయన ఉన్నాడు అనడానికి ఆధారము, ఆయనకు ఆధారం ఏంటంటే ఆయన మరణించి సమాధి చేయబడినటువంటి సమాధి, ఖాళీ సమాధి. ఆయనకి ఆధారం ఏంటంటే ఆయన లేచి నలభై రోజులు ప్రజల మధ్యన సంచరించి అనేక అద్భుత కార్యాలు చేసి ఆయన తండ్రి దగ్గరికి కొనిపోబడినప్పుడు ఒలివల కొండపై నుంచి ఆయన వెళ్ళాడు. ఆ ఒలివల కొండ ఇప్పటికీ కూడా ఉంది. ఇవన్నీ గ్రేట్ గ్రేట్ ఆధారాలు దేవుడికి. మన దేవునికి ఇన్ని ఆధారాలు ఉన్నాయి, వాళ్ళ దేవుడికి ఏ ఆధారాలు ఉన్నాయి? ఏ ఆధారాలు లేవు వాళ్ళ దేవుడికి. కనుక మన దేవునికి గొప్ప ఆధారాలు ఉన్నాయి. కనుక ప్రియమైన వాళ్ళ, ఈ వీడియో కూడా మీకు నిజంగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో మాత్రం మస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? నాలుగో వీడియోతో మనం కలుసుకుందాం. నాలుగో వీడియోలో ఏం చెప్పబోతున్నా అంటే, నాలుగో ప్రశ్న వాళ్ళు అడిగినది, మీ దేవుడు పుట్టాడు అనడానికి బైబిల్ గ్రంథంలో ఏదైనా ఆధారం ఉందా అని అడుగుతున్నారు. యేసుప్రభు పుట్టాడు అనడానికి బైబిల్ గ్రంథం చక్కని ఆధారాలు ఉన్నాయి. దాన్ని కూడా మనం చూద్దాం. Thank you.